హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇది భోజనం వచ్చేసి రాత్రి భోజనం అండి. ఏడు గంటలకంతా ఇక్కడికి మన ఆశ్రమానికి అయితే ఎత్తుకొచ్చేసాము. ఎవరెవరు ఎత్తుకొచ్చారు అంటే అంతా ఫుల్ వీడియో ఉందండి. ఫుల్ వీడియో ఈ వీడియో కింద లింక్ ఇస్తున్నాను, తప్పకుండా చూడండి. ఇంకా ఇక్కడైతే మురుకు అండి, చూడండి, పెసలు బేల సాంబారు, ఇంకా అది ముద్ద, ఉడుకుడుగా అన్నం అండి. ఇంకా ఇక్కడ వచ్చేసి రాగి పిండి ఈరోజే మిషన్కి వేపించుకొచ్చిండేదండి. బా చాలా బాగుంది పిండి వచ్చేసి.
ఎంత పెట్టాను ఎత్తుగడ
కామాక్షమ్మ, నీకు రాదా తిప్పేకే?
ಒಂದೇ.
నువ్వు అడిగినట్టే నీకు ఎన్ని కావాలో చెప్పాలి కదా.
ನಮ್ಮ ಕೊಡಕಿಲ್ಲ ಅಂತ ಕೊಡಕಿಲ್ಲ ಅಂದು.
కొడకిల్వా?
ಹ್ಞೂ.
ఎలా ఇచ్చేది? నువ్వు అడిగితే నీకు ఇస్తామ్మా.
ಬೇಡ ಅಂದ್ರು, ಎಮ್ಮ ಚೀರ್ತೀನಿ ಅಂದು.
ఎట్లా
ಆಗೋಯ್ತಣ್ಣ, ಆಗೋಯ್ತು.
ఆగోಯ್ತಾ?
ಚಂದಮಾಮ ಸಸಿಗೆ ಸೋಮಿಗೆ ಈಗ ಅಂತಾರೆ.
ఏమో చందమామ చందమామ అని పట్టుకుందండి.
ಅದಕ್ಕೆ ಮೆಗೆ ಮಾಡಮ್ ಅಮ್ಮನ ಕರ್ಕೊಂಡೋಗಿ ಲಕ್ಕಿ ಕೂಡ ಕರ್ಕೊಂಡೋಗವು.
లక్కీ నాటికి తోడుకుపోయినారా?
ಲಕ್ಕಿ ವಯಸ್ಸು ಹೋಯ್ತು.
పోయితా. ఇంకా ఇక్కడ వచ్చేసి ఒక seven thirty eight o'clock అయితే భోజనం తింటారండి. క్లైమేట్ అయితే చాలా చల్లగా ఉంది.
ಲಕ್ಕಿ ವಯಸ್ಸಣ್ಣ.
Thank you so much friends, video చివరి వరకు చూసినందుకు.
ఇదే నా ఆ పక్క పెట్టండి, ఇదే కడిగి పెట్టాలి.
ఈ ఫుల్ వీడియో చూడండి, సరదాగా ఉంటుంది. ఈ వీడియో కింద లింక్ ఇస్తున్నాను. Thank you so much అండి.